మన పాఠశాలను బలోపేతం చేసేదానికి అన్ని వర్గాల వారిని కలుపుకుంటూ మరి మన జిల్లాను ముందుకు తీసుకుని పోయేదానికి నేను శాయశక్తులా పనిచేస్తాను. అంతేకాకుండా మనకు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ మరికి మార్చి నుంచి మొదలవుతున్నాయి. మరి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్లో కూడా మన జిల్లాను మరి ఉన్నత స్థానంలో నిలిపేదానికి కూడా నేను అడుగులు వేస్తాను. ఎందుకంటే పనిచేసే చోట రిజల్ట్ ఉండాలి. ఉపాధ్యాయులు కష్టపడి పనిచేస్తున్న చోట వాటి ఫలితాలు కూడా ఆ విధంగానే ఉండాలి ఎస్ఎస్సి ఫలితాల్లో. కాబట్టి ఇక్కడ కూడా ప్రత్యేకించి పాఠశాలల వైపు ఎక్కడైతే పాఠశాలలో విద్యా ప్రమాణాలు ఆశించాల్సిన స్థాయిలో లేవో అలాంటి పాఠశాలలో అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ డీఓలతోనూ, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ఎంఈఓలతోనూ, ప్రధానోపాధ్యాయులతోనూ, ఉపాధ్యాయులతోనూ సమావేశాలు నిర్వహించి ఎక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను మేము సరిదిద్ది సరైన పద్ధతిలో మరి విద్యార్థులకు విద్యను అభ్యసించేదానికి నేను కూడా తోడ్పాటు చేస్తాను.